హలో ఎవ్రీవన్, నేను మీ అలేఖ్య అశోక్. ఈరోజైతే నేను మీ ముందుకు ఒక కొత్త బ్యూటిఫుల్ పవర్ఫుల్ టెంపుల్ అయితే తీసుకొచ్చానండి. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. సో ఈ వీడియో కొత్తగా ఎవరైనా చూసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి అండ్ thank you. ఇప్పుడు ఈ వీడియోలోకి వెళ్దామండి. ఇది మన జగిత్యాలలో ఉన్నటువంటి ధన్వంతరి దేవాలయము. సూర్యనారాయణ స్వామి వారు, లక్ష్మీదేవి కూడా ఉన్నారండి ఇక్కడ. సో ఈ టెంపుల్ వచ్చేసి చింతకుంట చెరువు ఉంది కదండి, ఆ చింతకుంట చెరువుకి ఎగ్జాక్ట్గా బ్యాక్ సైడ్ అయితే ఉంది ఈ టెంపుల్. చాలా పవర్ఫుల్ అండి. చాలా రోజుల నుంచి ఈ వీడియో పెడదామని వెయిట్ చేస్తున్నాను, బట్ ఈరోజు అయితే ఈ వీడియో పెట్టడానికి అయితే ఛాన్స్ దొరికింది ఆ దేవుడి దయ వల్ల. సో ఇక్కడ మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళగానే మనకి ఇక్కడ నాగదేవత అయితే ఉన్నారు, సర్పము. సో ఇక్కడ అయితే చూడండి ఒకసారి, నేనైతే ప్రదక్షిణ చేస్తున్నాను. నాగదేవత దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ మనకు మేడి చెట్టు అయితే ఉందండి. నేను ఒకసారి మేడి చెట్టు దగ్గరికి తీసుకెళ్తాను. ఇక్కడ ప్రదక్షిణ కూడా చేయాలండి. సో ఇక్కడ ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఆ చెట్టుకి చాలా అయితే మేడిపళ్ళు ఉన్నాయండి. ఈ మేడిపళ్ళని చూడగానే చిన్నప్పుడు చదువుకున్నటువంటి మేడిపండు పద్యం అయితే నాకు గుర్తుకొచ్చింది. బట్ టెంపుల్లో అయితే ప్రదక్షిణ చేశాను. ఒకసారి ఇక్కడ స్వామివారి బయట ఫోటో ఉంది, నేను చూపిస్తాను. సూర్య ధన్వంతరి దేవాలయము. సో మనం టెంపుల్లోకి వెళ్ళే ముందు ఇక్కడ లోపల వినాయక స్వామివారు అయితే ఉన్నారు. స్టార్టింగ్ మనం వినాయకుని దర్శనం చేసుకోవాలి. వినాయక స్వామి వారి దర్శనం అయిపోయిన తర్వాత మనకి స్టెప్స్ అయితే ఉన్నాయి. ఆ స్టెప్స్ నుండి మనం పైనకి టెంపుల్ లోపలికి అయితే వెళ్ళాలి. వెళ్ళే ముందు ఒకసారి బయట అంతా చూపిస్తాను చూడండి. సో ఇక్కడ అయితే లోపల ఆయుర్వేదిక్ మెడిసిన్ అయితే అవైలబిలిటీ మనకు ఉన్నాయి. ఒకసారి అయితే మీరు కూడా క్లియర్గా చూడండి డెఫినెట్గా. ఇక్కడ టెంపుల్ బయట ఒకసారి నేను మీకు వ్యూ చూపిస్తాను చూడండి. నిజంగా చాలా ప్రశాంతంగా ఉందండి, చాలా అంటే చాలా ప్రశాంతంగా. ఇక్కడ చింతకుంట చెరువు ఉంది. ఈ చెరువును ఆనుకొని ఈ టెంపుల్ ఉంది. చాలా అద్భుతంగా ప్రశాంతంగా అయితే ఉందండి. సో ఇప్పుడైతే మనం టెంపుల్ లోపలికి అయితే వెళ్దాము. ఇక్కడ చూడండి, ఆదిత్య ధన్వంతరి ఆరోగ్య హోమం అయితే జరుగుతుంది. నేను మీకైతే ఒకసారి ఇప్పుడు ఆ హోమం జరిగేది కూడా చూపిస్తాను. సో మీరు చూడండి. ఇప్పుడైతే మనం ధ్వజస్తంభం దగ్గరికి అయితే వచ్చాము. ఇందాక చూపించిన స్టెప్స్ ద్వారా అయితే పైనకి రావాలి. ఈ ధ్వజస్తంభం దగ్గర నుండి మనం లోపలికైతే వెళ్ళి చూద్దాము. ఒకసారి అయితే టెంపుల్ ఓవర్ వ్యూలో చూపిస్తాము చూడండి. సో ఈ స్టెప్స్ నుండి మనం అయితే పైనకు వచ్చాము. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ పిక్చర్స్ కూడా పెట్టారు.
సవావాప్యభ్యంతరసిః పుండరీకాక్షాయ నమో నమః ఇత్యగ్ని ప్రతిష్టాప్య.
ఓం అగ్నివీరే పురోహితం యజ్ఞస్య దేవపృథివీయ నమః. ఓం దేవముఖాయ నమః. ఓం సప్తదిగ్మాయ నమః. ఓం వైశ్వానరాయ నమః. ఓం జాతవేదసే నమో నమః. స్వాహా. నమః.
ఓం అసత్యేన సదా వర్తమానాని వేదన్నామృతమర్చంత హిరణ్యేన సవితారతేన తేనాయ గుణాన్ పశ్యన్.
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ వాసుదేవాయ ధన్వంతరయే అమృతకలశహస్తాయ ఓం యజ్ఞబ్రహ్మణే నమో నమః. ఆవాహయామి ఆవాహయామి పూజాయామి.
ఇప్పుడైతే చూడండి, ధన్వంతరి స్వామివారు సాగర మథనం జరిగినప్పుడు విష్ణుమూర్తి అవతారాలలో మరొక అవతారము ధన్వంతరి స్వామివారు.
గంధపుష్పాక్షతైః
సో మనకు సాగర మథనం జరిగినప్పుడు స్వామివారైతే ఆవిర్భవించారు. ఒకసారి స్వామిని దర్శనం చేసుకోండి, ఆరోగ్యంగా ఉండండి.
శ్రీ మహాగణాధిపతయే నమః.
ఇక్కడ ధనలక్ష్మీదేవి వారైతే ఉన్నారండి. ఒకసారి అమ్మవారిని చూడండి, దర్శించుకోండి. ఓం ధనలక్ష్మీదేవి నమః. మనస్ఫూర్తిగా దర్శించుకోండి.
సంవత్సరే ఉత్తరాయणे శిశిర ఋతువే మాఘమాసే శుక్లపక్షే అష్టమ్యాం శుభాతిథౌ వాసరాం వాసరస్తో హిందువా ప్రయుక్తాయాం అశ్విని నక్షత్ర సంయుక్తాయాం శుభనక్షత్రే యువయోగే రాజశేఖరనామధేయస్య
సో ఇక్కడ అయితే హోమం జరుగుతుందండి.
ఆదిత్యాది నవాన గ్రహాణ సమేత ధన్వంతరి దేవత కృప కటాక్ష ఫల సిద్ధ్యర్థేన అస్మిన్ సమయేన శ్రీ సూర్యనారాయణ సమేత
నేను మీకు క్లియర్గా చూపిస్తాను. ఆ మంత్రాల పా మంత్రాలతో పాటు మీరు కూడా వినండి, చూడండి.
హిరణ్యేన సవితారతేన దేవాయాతి భువనాని పశ్యన్.
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ వాసుదేవాయ ధన్వంతరయే అమృతకలశాస్తాయ సర్వభయ వినాశాయ సర్వరోగ నివారణాయ త్రైలోక్యపతయే త్రైలోక్య
ఓం అసత్యేన సదా వర్తమానాని వేదన్నామృతమర్చంత హిరణ్యేన సవితారతేన దేవాయాతి భువనాని పశ్యన్.
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ వాసుదేవాయ చక్రనారాయణాయ స్వాహ.
నమః.
ఓం అసత్యేన ఋతజా వర్తమానో నివేశన్నామృతమర్చంత హిరణ్యేన సవితారతేన దేవాయాతి భువనాని పశ్యన్.
ఓం ద్వే త్రీణి చత్వారి నైరుత్యాదేశాన్యపర్యంతాయ స్వాహ. ఓం ఏకం ద్వే త్రీణి చత్వారి ఉత్తరాపూర్వాబ్దే సోమాయ స్వాహి సోమాయ స్వాహ. ఓం ఏకం ద్వే త్రీణి చత్వారి దక్షిణాపూర్వాబ్దే ఇంద్రాయ స్వాహి ఇంద్రాయ స్వాహ. సకల విశేష విశిష్టాయాం శుభాదితో అత్యధికైరవిజయభయావినార్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థేన మూలమంత్ర హోమాఖ్యం కర్మ అతిథేన మన్నస్వాయాసాయ సర్వరోగ నివారణాయ త్రైలోక్యపతయే త్రైలో రమ్యానాం యః మహీధరనామధేయస్య కార్తికేయనామధేయస్య గంగారెడ్డినామధేయస్య సౌజన్యానాం యః శ్రియాస్కందనామధేయస్య సహాకుటుంబార పద్మనగోత్రద్వాస్య మల్లేశనామధేయస్య కృషితానాం యః రిషిత రిషితానాం యః విశ్వంతనామధేయస్య సహాకుటుంబార అస్మాకం మమ.
అందరూ స్వామివారిని మనస్ఫూర్తిగా మొక్కండి. సో ఇక్కడ స్వామివారి విగ్రహం కూడా ఉందండి, చూడండి, సూర్యనారాయణ స్వామివారు. వీడియో అయితే మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. Thank you for watching.